Hello everyone, welcome back to our channel. పెసరపప్పుతో ఇలా గారెలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. లోపల గుల్లగా పైన క్రంచీగా చాలా బాగుంటాయి. పిల్లలకి ఇలా ఈవినింగ్ స్నాక్గా చేసిస్తే ప్రోటీన్ కూడా అందుతుంది. ఇవి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నాలుగైదు గంటలు పెసరపప్పు నానబెట్టుకోండి. నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్ పెసరపప్పు ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నానండి. ఇది మిక్సీ జార్లోకి తీసుకొని ఒక రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. మీకు పచ్చిమిర్చితోనే మొత్తం చేసుకోవాలంటే ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా కారం యాడ్ చేసుకుంటాను. అదేవిధంగా వన్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. మరీ ఫైన్ పేస్ట్లా కాకుండా కొద్దిగా బరకగా పట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా కట్ చేసి యాడ్ చేసుకోండి. కొద్దిగా కారం యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఫ్లఫీగా వస్తుందండి పిండి. ఎంత ఎక్కువసేపు పప్పు నానితే అంత బాగుంటాయి. మీరు ఇంకా సిక్స్ సెవెన్ అవర్స్ కూడా నానబెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్నాక మీకు నచ్చితే ఇందులోకి సోడా కూడా యాడ్ చేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. ఇప్పుడు అది పక్కన పెట్టుకున్నాక స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ప్రెస్ చేసుకొని వేసుకోండి. చిన్న చిన్న గారెల్లాగా వేసుకోండి. మీరు వడల షేప్లో కూడా చేసుకోవచ్చు, మధ్యలో హోల్ పెట్టి, అది మీ ఇష్టం. ఇలా వేసుకున్నాక పైకి తేలుతాయి కదా, అప్పుడు కలుపుకుంటూ అన్నీ ఈవెన్గా ఫ్రై చేసుకోండి. ఇలా కలపడం వలన ఈవెన్గా ఫ్రై అవుతాయండి. లేదంటే ఒకవైపు కలర్ ఎక్కువగా వస్తాయి, ఒకవైపు వైట్ కలర్లో ఉంటాయి. అందుకని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారా ఎంత బాగా కలర్ వచ్చాయో. ఇప్పుడు వీటిని తీసి కెచప్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పెసరగారెలు తయారైపోయినట్లే. పిల్లలు అయితే చాలా ఇష్టపడతారండి కెచప్తో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.